హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 8లో ఘన విజయం సాధించినటువంటి నిఖిల్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా నిఖిల్ బిగ్ బాస్ 8 ట్రోఫీ తీసుకున్న తర్వాత బిగ్ బాస్ బజ్ వస్తుంది కదండి, ఆ బజ్లో అర్జున్ చేసే ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆయన గురించి ఎవరెవరు ఏమనుకుంటున్నారో, ఆయన మాట్లాడిన తీరు గురించి మీతో డిస్కస్ చేయాలి అని చెప్పేసి నేను మీ ముందుకు రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ వీడియో చేసే ముందు ఆయన ఏం మాట్లాడారనేది ఆడియో రూపంలో వింటూ వింటూనే మనం మాట్లాడుకోవాలి అనిపించింది. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడారో నేను చెప్పడం కంటే ఆయన మాట్లాడిన విధానమే మీతో మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి ఆ వీడియో రికార్డింగ్ చేసుకుని వచ్చాను. ఒక సెకండ్,
Season 8 grand finale powered by 777 Sambar Podi and Masalas.
ఇది అర్జున్ చెప్తా ఉండదండి.
Presenting you the winner of Bigg Boss Buzz Season 8, one and only Nikhil Maliyakkal.
ఇది నిఖిల్ ఇంట్రొడ్యూస్ చేశారు. ఆయన నిఖిల్ ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత నిఖిల్ రావడం అనమాట. ఈ రావడం కూడా అంతే అండి, ఏమీ గ్రేడ్ లేదు. తను పాటికి తను వచ్చాడు. ఈ పాట బిగ్ బాస్ వేస్తే తను డ్యాన్స్ ఆడాడు అంతేకానే తనంతకు తను ఎక్కడ గర్వంగా కానీ ఎక్కడ కనిపించలేదు. డ్యాన్స్ ఆడుతూ ఉన్నాడు.
చూడంగానే కాసేపు ఆ ట్రోఫీని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా అక్కడ పెడదాం.
ఓ షూర్.
పెడదామని తర్వాత పెట్టారు.
ఇక్కడేమనిపించిందో ఇలాగే ఆడా. ఈ రోజు నన్ను గెలిచి ఈ స్థాయికి నించోబెట్టినందుకు ఇంకా స్టేజ్ మీద కూడా చెప్పా, నా దగ్గర thank you అనే మాట తప్ప వాళ్ళకి చెప్పడానికి ఏం లేదు.
ఇన్ని సీజన్స్ లో ప్రతి కంటెస్టెంట్ నేను నాలాగే ఉన్నాను అందుకే గెలుచుకున్నాను అని చెప్పి ట్రోఫీ అని చాలా మంది అన్నారు. కానీ ఫర్ the first time అందరూ అన్న మాటలు అన్నిటిని మించి మార్చుకొని నేర్చుకొని ట్రోఫీ గెలుచుకున్న వ్యక్తి నువ్వు.
Thank you, thank you Arjun.
నాకు ఒక పర్సనల్ డౌట్ ఉంది నిఖిల్.
ఇప్పుడు చూసుకోండి.
ట్రోఫీ గెలిచిన తర్వాత డైరెక్ట్ గా నీ దగ్గరికి వస్తా అన్నావు, ఇప్పుడు తన దగ్గరికి వెళ్తావా?
ఎస్. బయటికి వెళ్ళేదాకా తెలియదు పరిస్థితి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఈ రోజా రేపు, బట్ వెళ్ళి మాట్లాడదు ఖచ్చితంగా.
అయితే వెళ్ళి మాట్లాడతావు తన దగ్గర
అనుకుంటున్నా. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి. నన్ను ఇష్టపడిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని పలికించాలి. అమ్మ నాన్న ఫ్యామిలీ అందరూ ఉంటారు, వాళ్ళని చూడాలి.
నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే హౌస్ లోకి వెళ్లే ముందు నేను సింగిల్ అన్నాను.
ఇది ఫస్ట్ మాట్లాడుకుందామండి. నిఖిల్ ఏం చెప్పాడు అంటే కావ్య గురించే తను చెప్పింది, అందరికీ తెలిసిన విషయమే అది. తను కావ్య నిఖిల్ని రిజెక్ట్ చేయడం అయితే జరిగిందండి. రిజెక్ట్ చేసిన తర్వాత నిఖిల్ వచ్చేసి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అయ్యారు. ఎంట్రీ అయినా కానీ ఎంతమంది తనని వేలెత్తి చూపిస్తూ ఉన్నా కానీ దానికి ఈయన చెప్పిన ఈ మాటే నిదర్శనం అండి. ఎందుకంటే ఇప్పుడు తనకి డబ్బు వచ్చి అంత పేరు ప్రతిష్టలు వచ్చినో తను ఒక్కసారి ఇష్టపడ్డాడురా అంటే దానికే కట్టుబడి ఉండే అట్లా వ్యక్తి నిఖిల్. ఎందుకంటే ఇప్పుడు ఇంత సక్సెస్ అయిన తర్వాత కూడా కావ్య అంత మోసంగా ట్వీట్లు చేసి అంత అదంతా నిఖిల్కి తెలియదు కాబట్టి తను అవతలకు వచ్చి బిగ్ బాస్ సీజన్ 8 గెలిచిన తర్వాత తన దగ్గరికి వెళ్తాను అని చెప్పి చెప్పిందంటే వాళ్ళిద్దరి మధ్యన ఏదో చిన్న క్లాష్ అయితే జరిగింది అనే మాట అయితే వాస్తవము. కానీ చిన్న క్లాష్ జరిగిన తర్వాత తను ఇక్కడ ఎంత నిజాయితీగా ఆడుతూ యష్మిని ఫ్రెండ్గా ప్రొనౌన్స్ చేస్తున్నా కానీ కావ్య మాత్రం అవుట్ సైడ్ మాత్రము తనకి విరోధంగానే ట్వీట్స్ చేయడము, తనకు విరోధంగానే తను ఓడిపోవాలని చెప్పి కోరడము అయితే జరిగింది. అయినా కానీ తన బిహేవియర్కి నిఖిల్ బిహేవియర్కి ఎంత డిఫరెన్స్ ఉన్నది మీరే గమనియండి. తను ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా ఫస్ట్ ఫ్యాన్స్ని, తర్వాత అమ్మా నాన్నల్ని మీట్ అయిపోయిన తర్వాత ట్రోఫీ ఎత్తుకునేసి నేను కావ్య దగ్గరికి వెళ్తాను అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ అప్పుడే మీరు అర్థం చేసుకోండి, తను ఒకరిని ఏమైనా ఇష్టపడ్డాడు అంటే ఎంత పక్కాగా ఎంత నిష్ఠగా ఇష్టపడతాడు అని చెప్పేసి మీకు ఈ విషయంలో తెలుస్తుంది.
హౌస్ లోకి వెళ్ళాక కాదు కాదు నాకు స్టోరీ ఉందన్న.
తర్వాత
కాదు కదా, స్టోరీ ఉందని లేదు, స్టోరీ ఒకటి ఉంది. అది ఇప్పుడు నేను ఒకరితో ఉన్నానన్నప్పుడు సింగిల్ కాదు అది. నేను హౌస్లో ఎంటర్ అవుతున్నప్పుడు నాతో ఎవరు లేరు కాబట్టి సింగిల్. బట్ ఆ ఎమోషన్స్ నాతో ఉంది. నేను చెప్పినది ఎమోషన్స్, నేను ఒకరి మీద ఫీల్ అవుతున్న ఎమోషన్స్ గురించి చెప్తాను, నేను కమిటెడ్ అని చెప్పలేదు ఎక్కడ. సో యా, ఆ ఎమోషన్స్ నా సైడ్ నుంచి ఉంది. అండ్ ఏ రిలేషన్షిప్ అయినా అవతల నుంచి ఆ బాండ్ ఉంటేనే మనం ఉండగలుగుతాం, లేదంటే ఫోర్స్ చేయలేము కదా ఎవరైనా, ఫ్రెండ్షిప్ కానీ ఏ రిలేషన్షిప్ అయినా. సో ఎమోషన్స్ అనేది ఉంది.
ఖచ్చితంగా అయితే వెళ్తావు ట్రోఫీ తీసుకొని.
ట్రోఫీ ఎందుకులే, ట్రోఫీ ఇంట్లో పెట్టేసి.
ట్రోఫీ
అసలు నీకు ఎలా అనిపించింది? నాకు సార్ నీ చేయి పళ్ళని ఇబ్బంది పెట్టావు కదా.
లేదు, అది నేను పానిపట్టులో నాకు గౌతమ్కి ఒక క్లాష్ అనేది జరిగింది. దాన్ని నేను పక్కోళ్ళ మీద నేను చూపిలేదు. నేను నాకు వాటర్ టాస్క్ మేబీ నేను అలా కనిపించి ఉండొచ్చు, నేను మేబీ నా అగ్రెసివ్గా కనిపించి ఉండొచ్చు.
అది అలాగే ఉంది, నువ్వు చూపించిన అగ్రెషన్ పక్క వాళ్ళ మీద చూపించినట్టే ఉంది.
కానీ ఎవరితో నేను అది యష్మి అండ్ ప్రేరణతో ఆడానో, యష్మి అండ్ తర్వాత అనడం జరిగింది, నాకు అగ్రెసివ్ అనిపించలేదు. Because ఆడు దీనికన్నా గట్టిగా ఆడతాడు, ఆడు అది ఉంది అని
అదే సిచ్యువేషన్ నువ్వు కాకుండా వేరే వాళ్ళు అంటే వాళ్ళ బిహేవియర్ వేరేలా ఉండేది. కానీ
మేబీ నాకు అది తెలియదు. కానీ
ఇది విన్నారు కదండి, యష్మితో నువ్వు గొడవ పడ్డావు ఇలా అలా అని చెప్పేసి ఏమేమో అర్జున్ అంటే క్లీన్గా బిలేవర్గా చెప్పారు. నేను గొడవ పడింది వచ్చేసి గౌతమ్ మీద అగ్రెషన్ ఉంటే గౌతమ్ మీద చూపించేవాడిని, కాకపోతే గౌతమ్ మీద అగ్రెషన్ ఆ గేమ్ ఉండారు కాబట్టి గౌతమ్ యావత ఏ పార్టీలో ఉండారో వాళ్ళ పార్టీ పైన నేను చూపిస్తాను అంతే, కానీ నాకు ఎటువంటి ఉద్దేశం లేదు, గేమ్ పరంగా ఆడతానే కానీ ఎటువంటి ఇది లేదు అని చెప్పేసి యష్మితో నీకు బాండింగ్ ఉంది ఉంది అని చెప్తా ఉన్నా కానీ తను ఎంతో అప్పుడు యష్మి క్లాన్ కూడా తను యా పార్టీ పక్కుంటారో ఆ పార్టీ గెలల్లా అని చెప్పేసి చూస్తారండి. ఆ క్లాన్ గెలల్లా అని చూసే ఒకే ఒక వ్యక్తి నిఖిల్ అనమాట. తర్వాత ఇంకొక మాట అయితే విందామా.
Because నేను ఒక పర్సన్ని ఏదైనా చెప్పి హర్ట్ నామినేషన్ ప్రక్రియలో ఏదైనా ఆర్గ్యుమెంట్లో నువ్వు తప్పు, నువ్వు కరెక్ట్ కాదని చెప్పి చేయడం నాకు చాలా స్టార్టింగ్లో చాలా ఇబ్బందిగా ఉండేది. అది
ఇది విన్నారు కదండి. తన ఉద్దేశమే అదేనండి. బయట కూడా అంతేనంట. ఎప్పుడే కన్నా ఒకరిని ఇబ్బంది పెట్టడు. తను వాళ్ళు ఏమన్నా చెప్తే అయ్యో మీరేమో చెప్పుకుంటారు చెప్పుకోపోండ్రా స్వామి, నాకేమిటికి, నేను నా మనస్తత్వం ప్రకారం ఒకరిని బాధించకూడదు, ఒకరిని హర్ట్ చేయకూడదు అనే విధానంలో తను వెళ్తూ ఉండేవాడు. కాబట్టి నామినేషన్స్లో కూడా సింపుల్గా నామినేట్ చేసేవాడు, అంతేకాని వేరే ఏమో మాస్క్ ధరించి చెయ్యాలి అనేసి కాదు.
తీసుకోలేక కొన్నిసారి నేనే చేసుకుంటాను బిగ్ బాస్ అని సెకండ్ వీక్ లోనే చెప్పడం కూడా జరిగింది యాక్చువల్లీ. ఇంకా బిగ్ బాస్ మీకు అది తిట్టిండు, మీకు అర్థమవుతుంది ఏం చేస్తున్నావు నువ్వు అన్నట్టు. ఇంకా అది అనిపించింది. అండ్ ఒకరితో గొడవ లేదా వాయిస్ లో ఏదైనా చెప్పాలి నామినేషన్ లో కానీ ఇంకోటి బ్యాడ్ అని చేయాలి అనే దాంట్లో బాగా అనిపించింది. కానీ ఎవరిని చూసి వీడు నాకు గేమ్ పరంగా స్ట్రాంగ్, వీడు ఈ పర్సన్ నాకు
బయటకు వచ్చాక ఎస్ చెప్తే ఏం చేస్తావు అని ఈ క్వశ్చన్ నిఖిల్ అడుగుతా పోనీ ఎందుకు అనిపించింది?
ఇది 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 ఒక సెకండ్ ఇది వినండి. ఎస్
అంటే తను మాట్లాడే విధానం డైరెక్ట్ గా పట్టి అరే ఏంట్రా విష్ణు ఇట్లా మాట్లాడుతా అంటే నాకు అనిపించింది నేను మాట్లాడతా, ఇంకేస్తా ఉంటది రాకెట్ వేసినట్టు.
ఎవరినో పడేయాలని చూస్తే ఎవరో పడిపోయినట్టు అనిపించింది.
ఇప్పుడు అడుగుతారు
బ్లష్ అవుతున్నా, సిగ్గుపడ్డావా?
బ్లష్ కాదు, సిగ్గేముంది అది, ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ గా నవ్వే. ఇంకా మో ఇతర
సరే, లాస్ట్ లో క్వశ్చన్ అడుగుతాను. ఈ క్వశ్చన్ యష్మి అడగమని చెప్పింది.
చూడండి.
యష్మి హాట్ సీట్ లో ఉన్నప్పుడు నేను ఒక క్వశ్చన్ అడిగాను, యష్మి నిఖిల్ బయటకు వచ్చాక ఎస్ చెప్తే ఏం చేస్తావు అని. ఈ క్వశ్చన్ నిఖిల్ని అడగండి అనింది.
నాకు అలాంటి ఫీలింగ్స్ లేదు కాబట్టి ఓన్లీ ఫ్రెండ్స్ అని చెప్తా అంతే.
ఫ్రెండ్స్.
అది అక్కడ కూడా క్లారిటీ.
ఇప్పుడు విన్నారండి. అవతలకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ బజ్లో కూడా అర్జున్ గారు ఒక మాట అడిగారండి. ఏంట్రా అంటే ఇప్పుడు నువ్వు అవుట్ సైడ్కి వస్తావు కదా, యష్మికి ఏమైనా ఎస్ చెప్తే నువ్వు యష్మి ఏమైనా కావాలంటే నువ్వు ఏం చెప్తావు అని చెప్పేసి అంటే అప్పుడు కూడా ఒకటే సమాధానం చెప్పారండి నిఖిల్. నేను ఎస్ అని చెప్పలేదు, నేను వచ్చేసి ఫ్రెండ్షిప్ అని చెప్పేసి చెప్తాను. ఎందుకంటే నేను ఫ్రెండ్గా ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఏమైనా బాండింగ్ ఏమైనా ఇదైతే చెప్పొచ్చు అంతే, కానీ నేను మాత్రం ఫ్రెండ్గానే యాక్సెప్ట్ చేస్తాను, కానీ యష్మిని ఒక లవర్గా అయితే నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి అయితే నిఖిల్ చెప్పడం జరిగింది. దీన్ని బట్టినే తెలుసుకోవచ్చండి నిఖిల్ ఎంత పక్కా మంచితనం ఉన్న వ్యక్తి అని చెప్పేసి మీరందరూ తెలుసుకోవచ్చండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య గల కారణం ఏంటంటే రకరకాల కామెంట్స్ అండి. నేను నిఖిల్కి సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తుంటే రకరకాల కామెంట్స్ వచ్చేది. ఏంటంటే ఒకరు నిఖిల్ వచ్చేసి సీతాను వాడుకోవడంలో ఫస్ట్, యష్మిని వాడుకోవడంలో ఫస్ట్, విష్ణుప్రియని వాడుకోవడంలో ఫస్ట్, మళ్ళీ అవుట్ సైడ్ కావ్యాని లవ్ చేశాడు, ఇలా అలా అని చెప్పి చాలా డర్టీగా వస్తూ ఉండేది వీడియో. దానికోసమే బిగ్ బాస్ బస్ చూసిన తర్వాత తను ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఒక్కటే నిర్ణయంగా ఉన్నారండి. ఇప్పుడు కావ్య కంటే ఎంతో సూపర్గా ఉంది నా యష్మి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ తను అందం ఎప్పుడు చూడండి, తను చూసేది ఏంట్రా అంటే తను ప్రేమించిన అమ్మాయి అంతే. అది ఒకటి మాత్రమే నిఖిల్ చూస్తాడే కానీ వేరే ఏది నిఖిల్ అస్సలు పట్టించుకోడు. తను ఒక్కసారి నమ్మి ప్రేమించినాడు అంటే కన్నా తను రిజెక్ట్ చేసినా కానీ మళ్ళీ తను లవ్ చేస్తుందా ఏమో మనస్పర్ధలు వచ్చి రిజెక్ట్ అయినా కానీ తను లవ్ చేస్తే చాలు అని చెప్పేసి కాచుకునే అట్లా వ్యక్తి నిఖిల్. తను ఒక్కసారి ఫ్రెండ్ అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తే కానీ ఎటువంటి కష్టం వచ్చినా కానీ తనని అందరూ దూషించినా కానీ తను వాళ్ళని ఎలిమినేట్ చేయకుండా మళ్ళీ వాళ్ళకే సపోర్ట్ చేసే పృథ్వీ కానీ వాళ్ళకే సపోర్ట్ చేసే లాంటి వ్యక్తి నిఖిల్. తను ఒక్కసారి ఫ్రెండ్ అని డిసైడ్ అయిన తర్వాత ఆ ఫ్రెండ్ వచ్చేసి నేను లవ్ చేస్తా ఉన్నా అని చెప్పి చెప్పినా కానీ తర్వాత వద్దు అని చెప్పేసి కట్ చేసి గమ్మున ఉండి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ కావాలా అని చెప్పేసి చెప్తేనే యష్మి సరే ఓకే ఫ్రెండ్షిప్గా ఉండమని మళ్ళీ క్లోజ్గా ఉండి ఉత్తు ఫ్రెండ్షిప్ మాత్రమే బాండ్ చేసుకునే అట్లా వ్యక్తి నిఖిల్. నిఖిల్ అందరూ కొందరు ఆడవాళ్ళు నిఖిల్ క్యారెక్టర్ చూసి ఇష్టపడి తర్వాత నిఖిల్ వాళ్ళని ఇష్టపడలేదు అని చెప్పేసి నిఖిల్ బ్యాడ్గా పోర్ట్రేట్ చేశారండి అవుట్ సైడ్కి వచ్చిన సోనియా గాంధీ, సీత కానీ వాళ్ళందరూ. అలాంటి ఇవన్నీ మనం కూడా ఆల్రెడీగా బిగ్ బాస్ షోలో నిఖిల్ ఎలా బిహేవ్ చేస్తా ఉండని చెప్పి చూస్తూ ఉన్నాము. అయినా కానీ ఇలాంటి కామెంట్స్ రావడం మూలన నాకు ఒకటే అనిపించిందండి, అయ్యో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నిజమని అనిపిస్తుంది, వీళ్ళకి ఎందుకు ఇలా అనిపించింది. మనం కూడా అంతే ఒకటి ఆలోచన చేయాలండి. ఎవరే కానిలే 1 అవర్ 2 అవర్స్ లేదా 1 day 2 day 3 days 10 days కావాల్సింటే mask ధరించి వాళ్ళ క్యారెక్టర్ని అవుట్ సైడ్కి వేరేలా ప్రొటెక్ట్ చేసే తర చేయొచ్చును. అంతేకాని 105 డేస్ అస్సలు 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 ఎవరికి కుదరని పని అండి. వాళ్ళ క్యారెక్టర్ని డిఫరెంట్ రూపంగా ప్రేక్షకులకు చూపించాలి అంటే మాత్రం 100% అది కాని పని అండి. నిఖిల్ అలా ఉన్నాడు అంటే 110% అతని నిజ స్వభావమే అలాంటిది కాబట్టి అతను అలా ఉన్నాడు. అందరూ కూడా అతన్ని బ్యాడ్ చేయాలి అని చెప్పేసి ఎంతెంతో ట్రై చేశారండి. కానీ దేవుడు పెద్దోడండి, మంచితనానికి ఎప్పుడూ ఉండే ఉంటుంది దైవ సహాయము అనేది మాత్రము నిఖిల్ విషయంలో మరోసారి నిరూపితమైందండి. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంట్రా అంటే నిఖిల్ నిజస్వరూపం ఏంటి అనే దాన్ని మీకందరికీ చూపియాలి. బిగ్ బాస్ బస్లో కూడా తను ఒక గ్రేడ్ కానీ ఏమో గిఫ్ట్ ఇది విన్నర్ అవ్వక ముందు కాదండి, విన్నర్ అయిన తర్వాత కూడా ఏమీ గ్రేడ్ లేదు, అస్సలు గ్రేడ్ లేదు, అస్సలు అస్సలు గ్రేడ్ లేదు. తర్వాత కూడా తను వెళ్ళి విన్నర్ ట్రోఫీ అన్ని లక్షలు వచ్చిన తర్వాత తను ఎవరిని కోరుకున్నా, అంత ఫేమ్ వచ్చిన తర్వాత తను ఎవరు కోరుకున్నా కానీ వాళ్ళు వచ్చే అట్లా ఫేమ్ అండి బిగ్ బాస్ సీజన్ విన్నర్ అంటే. అయినా కానీ తను ఏం చెప్పాడంటే ఆ షీల్డ్ ఎత్తుకొని పోయి ఇంట్లో పెట్టేసి నేను వెళ్తాను నేను ఇష్టపడిన వ్యక్తి దగ్గరికి అని చెప్పారు. లాస్ట్లో అర్జున్ కూడా ఒక బ్లెస్ అయితే చేశాడు. ఏంటంటే నువ్వు ఇష్టపడిన వ్యక్తి కానీ, నువ్వు ఇష్టపడిన ప్రొఫెషన్ కానీ, నువ్వు ఇష్టపడిన విధానం కానీ నీకు దక్కాలా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము అని చెప్పేసి అయితే అర్జున్ చెప్పడం కూడా జరిగింది. అలాంటి నిఖిల్ అంత తనని హేట్ చేసిన ఒక వ్యక్తి దగ్గర కూడా ఇప్పుడు మళ్ళీ తను లవ్ చేస్తుందేమో అని చెప్పి కాచుకున్నాడంటే తను ఎంతగా ఇష్టపడ్డాడు. తను ఒక్కసారి ఇష్టపడితే మళ్ళీ వాళ్ళందుకు వాళ్ళే రిజెక్ట్ చేసినా కానీ తన మనసులో ఉండే భావన అలాగే ఉంటుంది అని చెప్పేసి తెలిపే ఒకే ఒక్క వ్యక్తి అంటే నిఖిల్ అండి. నేను ఇంతవరకు బిగ్ బాస్ సీజన్ ఫస్ట్ నుంచి 8 వరకు చూసిన వ్యక్తుల్లో వ్యక్తిగతంగా గేమ్స్ పరంగా కూడా సూపర్ గేమర్ అంటే నిఖిల్ అనేసి చెప్పుకోవచ్చు. వ్యక్తిగతంగా కూడా ఇంత మంచి వ్యక్తి నేనైతే ఎక్కడా చూడలేదండి. ఆయనకి ఎడ్వైట్ అనేది లేదు. ఆయన గెలిచిన తర్వాత కూడా నేను thanks తప్ప వేరే ఏమి చెప్పలేకపోతున్నాను, నేను నన్ను వేరే వాడిగా కాకుండా మీ వాడిగా నిరూపించుకున్నారు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పారు. కానీ వేరే ఏమీ చెప్పలేదండి, అతనికి మాటలే రాలేదు. అయ్యో ఏంట్రా మనకి తెలుగు ఆడియన్స్ ఇంత ఆశీర్వాదం ఇచ్చారు అని చెప్పేసి. బిగ్ బాస్ బస్లో కూడా అంతే, అర్జున్ అడిగిన ఒక్కొక్క క్వశ్చన్కి నేను మెయిన్ మెయిన్ క్వశ్చన్స్ మాత్రమే మీ ముందు పెట్టాను. కానీ మీరు రివీల్ చేసుకుని కనుక బిగ్ బాస్ బజ్ మళ్ళా నాకు మా టీవీలో వచ్చేదో లేదంటే యూట్యూబ్లో వచ్చేదో కనుక మీరు వింటే నిఖిల్ చెప్పిన ఒక్కొక్క సమాధానము మీకు తెలుస్తుందండి, ఎలా చెప్పాడురా అని చెప్పేసి. తన మనస్తత్వం గురించి కానీ, తను ఆడిన తీరు కానీ, తను చాలా సింప్లిసిటీ అండి. తను thanks చెప్పే విధానం కానీ చాలా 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 సింప్లిసిటీ, ఏది ఓవర్గా రియాక్ట్ అవ్వడు. అంత డబ్బు వచ్చినా కానీ అణిగిమెనిగి ఉన్నాడంటే అది నిఖిల్ వల్లే సాధ్యము. అంత ఫేమ్ వచ్చినా అణిగిమెనిగి ఉన్నాడంటే అది నిఖిల్ వల్లే సాధ్యము. బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత కూడా తను అణిగిమెనిగి ఉన్నాడంటే అది నిఖిల్ వల్లే సాధ్యం. నిజంగా నిఖిల్ చాలా గ్రేట్. ఆయన ఎటువంటి మాస్కు ధరించలేదు. ఆయన నిజమైన స్వరూపం అంటే ఇది. Nikhil is a very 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 good person అనేది నేనైతే నమ్ముతున్నాను. ఎవరు కానీ 105 డేస్ యాక్టింగ్ చేయడం అనేది ఇంపాసిబుల్, ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. ఎవరు ఎన్ని అన్నా తను ఏ ఆడవాళ్ళని వాడుకోలేదు, ఎటువంటి మోసము చేయలేదు. తను అవుట్ సైడ్కి వచ్చిన తర్వాత కూడా తను యష్మిని కానీ, సీతాని కానీ, సోనియాని కానీ అందరినీ ఫ్రెండ్స్గానే ట్రీట్ చేశాడు. సోనియా వచ్చి తనని నామినేట్ చేసిన మూలంగా, అంత కచడా నామినేషన్ చేసిన మూలంగా తనకి ఎంతో బాధ అయినా కానీ తను మా స్టేజ్ పైన కూడా అందరితోనూ నేను మామూలుగానే ఉంటాను అని చెప్పాడే కానీ ఒక్కరి పేరు కూడా నిందించలేదు. బిగ్ బాస్ బస్లో కూడా సోనియాది తప్పు అని చెప్పలేదు. అంటే నిజంగా నిఖిల్కి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకురా అంటే సోనియా కూడా ఎందుకు చెడ్డ పేరు రావాలి, తను ఏదో అనిదిడి అని చెప్పేసి వదిలేసే అట్లా మంచి క్యారెక్టర్ అంటే మన నిఖిల్ది. ఇలాంటి మంచి వ్యక్తి ఎప్పటికీ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.